వారిద్దరూ స్ట్రీట్ ఫుడ్ విక్రయిస్తూ జీవితాన్ని గడుపుతున్న స్నేహితులు. మరుసటి రోజు నిర్వహించే వ్యాపారం కోసం గ్యాస్ స్టవ్ పై శనగలు ఉడకబెట్టారు. కానీ స్టవ్ ఆపకుండానే ఇద్దరూ నిద్రపోయారు. కొన్ని గంటల్లోనే ఇద్దరూ విగతజీవులయ్యారు. ఈ విషాదకర ఘటన నోయిడాలో జరిగింది. ఉపేంద్ర, శివం అనే యువకులు నోయిడాలోని సెక్టర్ సెవెంటీలో ఒక అద్దె ఇంట్లో ఉంటూ చోలే బతురే కుల్చా స్ట్రీట్ ఫుడ్ స్టాల్ను నిర్వహించేవారు. ఎప్పటిలాగానే రాత్రి గ్యాస్ స్టవ్ పై శనగలు ఉడకబెట్టారు. కానీ స్టవ్ కట్టేయకుండానే నిద్రలోకి జారుకున్నారు. తలుపులు, కిటికీలు మూసి ఉండడంతో గది మొత్తం వాయువులు వ్యాపించాయి. శనగలతో పాటు ఉడకబెట్టిన పాత్ర కూడా మాడిపోవడంతో హానికర వాయువులు వెలువడ్డాయి. దీంతో గదిలో కార్బన్ మోనాక్సైడ్ పరిమాణం పెరిగిపోయి ఆక్సిజన్ కనిష్ట స్థాయికి పడిపోయింది. కొన్ని గంటల్లో ఇద్దరూ ఊపిరాడక చనిపోయినట్టు ప్రాథమిక విచారణలో తేలిందని Noida Central Zone Assistant Commissioner of Police Rajiv Gupta తెలిపారు. అపాయకరమైన పొగ కారణంగా ఇద్దరికీ ఊపిరాడలేదని రాజీవ్ గుప్తా వివరించారు. గదిలోంచి పొగలు రావడాన్ని గమనించిన ఇరుగు పొరుగు వారు తలుపులు పగలగొట్టి చూడగా ఇద్దరూ విగతజీవులుగా పడి ఉన్నారని, వెంటనే సమీపంలోని హాస్పిటల్కు తరలించగా అప్పటికే చనిపోయినట్టు వైద్యులు నిర్ధారించారని అన్నారు. వారి శరీరాలపై ఎటువంటి గాయాలు లేవని, మృతదేహాలను పోస్టుమార్టంకు తరలించామని పోలీస్ అధికారి వివరించారు. కాగా కార్బన్ మోనాక్సైడ్ వాసన లేని విషవాయువు. కార్లు లేదా ట్రక్కులు, స్టవ్లు, అవెన్లు, జనరేటర్లలో ఇంధనాన్ని మండించినప్పుడు ఈ గ్యాస్ విడుదలవుతుంది.